మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కంట్రీ ఉమెన్ కూతురు. ఈ కథ 2012 డిసెంబర్ నెలలో వెబ్ పత్రికలో ప్రచురింపబడినది. ఈ కథ అమ్మాయిల స్వేచ్ఛ భావన, వారికి ఇష్టమైన వస్త్రధారణ వలన ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారో అన్నది చర్చించబడింది. కథ వినండి. కంట్రీ ఉమెన్ కూతురు. నేను ఈ మధ్య నా స్నేహితురాలి ఇంటికి చిన్న వేడుకకి వెళ్ళాను. ఆ రోజు నా స్నేహితురాలి పుట్టినరోజు. తను ఒక కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుంది. తన కొలీగ్స్ను కూడా ఆ వేడుకకు పిలిచింది. వాళ్ళందరి మధ్య నేనెందుకు అంటే, వాళ్ళకంటే నువ్వే నాకు ముఖ్యమే అని కాళ్లకు బంధం. ఇక వెళ్ళక తప్పదు కదా, వెళ్ళాను కూడా. నా ఫ్రెండ్కి 20 ఏళ్ల వయసున్న అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అంటే ఇంట్లో అందరికీ చాలా మురిపెం. అంత వయసు వచ్చినా తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి తండ్రి ఒళ్ళో కూర్చోవటం, అస్తమానం డాడ్ డాడ్ అంటూ పిలుస్తూ వాళ్ళ అమ్మకు అసలు విలువే లేనట్లు జోక్స్ వేయటం చూస్తే నాకెందుకో అక్కడ అంతగా ఉండబుద్ధి కాలేదు. ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నాను. సరే, నా స్నేహితురాలికి చిన్నపాటి పనులు చేసి సాయం చేద్దామన్నా అప్పటికే ఆమె పనులన్నీ పూర్తి చేసుకుని ఫ్రెష్ అవటానికి లోపలికి వెళ్ళింది. తను ఇచ్చి వెళ్ళిన టీ సిప్ చేస్తూ నా స్నేహితురాలి కూతురుతో మాట్లాడుతున్నాను. పక్కనే ఆ అమ్మాయి తండ్రి ఉన్నారు. ఇంతలో అతని ఫ్రెండ్స్ ఇద్దరు కుటుంబాలతో సహా వచ్చారు. నేను లేవబోతుంటే పర్లేదు మీరు కూర్చోండి అంటూ ఆడవాళ్ళిద్దరూ నా పక్కన, మగవాళ్ళు అతని పక్కన సోఫాలో సెట్ అయ్యారు. పరిచయాలు చేస్తూ నా గురించి చెప్పారు. రమ్య చిన్నప్పటి స్నేహితురాలు, నగరంలో ఒక మానసిక వైద్యశాలని నడుపుతున్నారు అని చెప్పగానే నన్ను కాస్త ఆశ్చర్యంగా చూస్తూ ఉండటం గమనించాను. నా స్నేహితురాలి కూతురు పక్కనే ఉన్న మోడా లాక్కుని వాళ్ళకు దగ్గరలో కూర్చుంది. నా స్నేహితురాలి కూతురు మెడిసిన్ చదువుతుంది. వచ్చిన వాళ్ళు ఆ అమ్మాయి చదువు విషయాలు అడిగి తెలుసుకుంటున్నారు. అప్రయత్నంగానైనా వాళ్ళ చూపులు ఆ అమ్మాయి మెడ నుండి కిందికి దిగాయి. వాళ్ళ చూపు ఆనిన చోట అనచ్ఛాదిత శరీర భాగాలు. నా ఫ్రెండ్ కూతురు సల్వార్ కమీజ్ వేసుకుంది. కానీ డీప్ కటింగ్ వల్ల అవసరం ఉన్న చోట బట్టలు లేకుండా చూడటానికి ఇబ్బందిగా ఉంది. వాళ్ళ నాన్న స్నేహితుడి చూపు పదే పదే అక్కడే ఆగుతుంది. నా స్నేహితురాల భర్త కూడా ఆ విషయాన్ని గమనిస్తున్నాడు. నాకు సిగ్గుగా అనిపించి మనం లోపలికి వెళ్దాం రామ్మా అని లేచాను. ఆ పిల్ల నా మాట పట్టించుకోకుండా ఇంకా మాట్లాడుతూనే ఉంది. నేను నా ఫ్రెండ్ రూమ్లోకి వెళ్ళిపోయాను. అప్పటికే తను తయారైపోయింది. రమ్య, ఒక మాట చెప్తాను, ఏమీ అనుకోవుగా అడిగాను.
అయ్యో అదేమిటే, నువ్వేమైనా చెప్తే నేను ఎప్పుడైనా అభ్యంతరం చెప్పానా చెప్పు అంది. వెంటనే నీ కూతురు డ్రెస్ మార్పించు, నలుగురిలో అలాంటి డ్రెస్ బాగోలేదు అన్నాను. నేను చెప్తూనే ఉంటాను, అయినా వినదు. దానికి వత్తాసు వాళ్ళ నాన్న కూడాను. మన కాలంలో అప్పుడు మనకెలాగూ స్వేచ్ఛ లేదు, ఇప్పుడు మన పిల్లలనైనా స్వేచ్ఛగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఉండని అంటారు అని చెప్తూనే, స్వీటీ ఒకసారి లోపలికి రా అని కూతుర్ని పిలిచింది. ఆ అమ్మాయి విసుక్కుంటూనే లోపలికి వచ్చింది. ఆ డ్రెస్ అంత బాగోలేదు, ఇంకో డ్రెస్ వేసుకోరాదు అని చెప్పింది కూతురితో అనునయంగా. నాకు ఈ డ్రెస్ చాలా నచ్చింది మమ్మీ, ఇదే డ్రెస్తో ఉంటాను, అయినా బర్త్డే నీది కానీ నాది కాదుగా అంటూ వెళ్ళిపోయింది. రమ్య నా వంక నిస్సహాయంగా చూసింది. తర్వాత రమ్య అతిథి మర్యాదలో మునిగిపోయింది. కాసేపటికి చిన్న కేక్ కటింగ్ కార్యక్రమం. ఇప్పుడు మమ్మీ మీకోసం ఒక పుట్టినరోజు పాట పాడాలి, ఆంటీ మీరు పాడండి అని నన్ను అడిగింది. దానికేం భాగ్యం అంటూ అహో ఒక మనసుకు నేడే పుట్టినరోజు అని మా రమ్యకి ఇష్టమైన పాటని మొబైల్లో ప్లే చేశాను. నా స్నేహితురాలి ముఖం వికసించింది. అదే గొప్ప కానుక అని మురిసిపోయింది. మీకు ఒక విషయం తెలుసా? ఈరోజు రమ్యకృష్ణ పుట్టినరోజు కూడా. అమ్మ రమ్యకృష్ణ సేమ్ టు సేమ్ ఒకే తేదీన ఒకే సంవత్సరంలో పుట్టారు అని చెప్పింది స్వీటీ. అవునా, ఆశ్చర్యపోయారు అందరూ. మరి మా మమ్మీ చూడండి, అప్పుడే అమ్మమ్మల ఎలా ఉందో, రమ్యకృష్ణని చూడండి ఎలా ఉందో పోలిక పెట్టింది. నీకు రమ్యకృష్ణ అంటే ఇష్టమా అడిగాను నేను. చాలా ఇష్టం అని కళ్ళు విప్పార్చుకుని చేతులు పెద్దవిగా చాచి ఎంత ఇష్టమో అన్నట్టు చెప్పింది. నటనా లేక అందమా అడిగారు మిగతా వారు ఆసక్తిగా. ఇవి రెండు కాదు, శిల్పం లాంటి ఆమె ఫిజిక్ అంతే. ఎస్ ఎస్ మాకు అంతే అన్నారు మిగతా వారు గుడ్డెదు చేలో పడినట్లు. రమ్యకృష్ణలాగా మీ అమ్మ లేదని నీకు బాధ, లేక మీ అమ్మలాగా రమ్యకృష్ణ లేదని బాధ? కొంచెం కోపంగా అడిగాను. ఆంటీ మీకు కోపం వద్దు, నిజానికి రమ్యకృష్ణ కంటే మా అమ్మ చాలా అందంగా ఉంటుంది కదా. ప్రశ్న ఇబ్బందికరమే, అయినా వాస్తవం ఒప్పుకుంటూ నిజమే స్వీటీ అన్నాను నేను. కానీ మా అమ్మ చూడండి, ఆ Dress sense చూడండి, అచ్చు అమ్మమ్మలా ఉంటుంది అంది. అలా అని ఊరుకోలేదు స్వీటీ. అంతేకాదు మా అమ్మ కొలీగ్స్కి మా అమ్మకి తేడా చూడండి అంది ఆరోపణగా. ఎప్పుడైనా అమ్మ నా కాలేజీకి వస్తే నా ఫ్రెండ్స్ చేసే కామెంట్కి నాకు చిన్నతనంగా ఉంటుంది. ఆవిడ మీ అమ్మ మీ అమ్మమ్మ అనుకున్నాం కదా అంటారు. తన స్టైల్ మార్చుకోమన్నా మార్చుకోదు. మమ్మీ వట్టి కంట్రీ ఉమెన్ అని చెప్పింది కాస్త బాధతో. కరెక్ట్గా ఆ అమ్మాయి మంచి విషయంలోకి వచ్చింది. ఇలాంటప్పుడే బ్రెయిన్ వాష్ చేయాలి అనుకున్నాను. సరే, ఇప్పుడు మీ అమ్మ అధునాతంగా కనిపించాలి అంతేనా? అవును ఖచ్చితంగా అన్నట్టు చెప్పింది. అందుకు మీ నాన్న ఒప్పుకోవాలిగా అన్నాను. డాడీ ఎప్పుడూ ఓకేనే, అమ్మను అందంగా చూడటం ఆయనకు మాత్రం ఇష్టం కదా సరే, ఈసారి మీ అమ్మని నాగరికంగా మార్చే బాధ్యత నాది అన్నాను. ఆ తరువాత మరిన్ని కబుర్లతో డిన్నర్ ముగించి అందరూ వెళ్ళినా కాసేపు అదనంగా కూర్చుని నేను బయలుదేరేటప్పుడు మళ్ళీ ఆ పిల్ల వాళ్ళ అమ్మను మార్చే సంగతి గుర్తు చేసింది. నన్ను సాగనంపటానికి బయటికి వచ్చిన రమ్య, అదేమిటే Dress sense గురించి తనకేదో మంచి మాటలు చెప్తావు అనుకుంటే నన్ను మార్చుతావని చెప్తున్నావు అని అడిగింది రమ్య. ఇది కూడా అందులో భాగమే అని హామీ ఇచ్చాను. ఒక నెల తర్వాత నేను మా రమ్య కలిసి స్వీటీ వాళ్ళ కాలేజీకి వెళ్ళాం. వెళ్లే ముందు రమ్యని ఒక బ్యూటీ పార్లర్కి తీసుకెళ్ళి ఐబ్రోస్ ట్రిమ్ చేయించడం, తన చక్కటి ఒత్తైన జుట్టుని కట్ చేయించకుండానే నానా అవస్థలు పడి స్టైల్ అయిన హెయిర్ స్టైల్ వేయించడానికి నా తల ప్రాణం తోకకు వచ్చింది. ఒక బ్లౌజ్ని డీప్ నెక్ పెట్టి కుట్టించి చాలా పల్చటి జారిపోయే చీరను కట్టించి అలవాటు లేని వస్త్రధారణతో రమ్య తెగ అవస్థలు పడుతుంటే బాగా జాలిపడి, నీ కూతురిని మార్చాలంటే ఇంతకన్నా వేరే మార్గం లేదు అని నచ్చచెప్పి రోడ్డు మీద నడవటానికి తెగ సిగ్గుపడుతుంటే ఆటో పిలిచి ఎక్కేసి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ప్రాంగణంలో దిగాము. లోపలికి నడుస్తూ ఉంటే మా రమ్యని కళ్ళు తిప్పుకోకుండా చూస్తున్న కొంతమందిని గమనించాను. ఒక వైట్ కోట్ తొడుక్కున్న కుర్రాడు ఏలవేయటం చూసి నవ్వుకున్నాను. మేము లోపలికి నడుస్తూ ఉండగానే ఒక పింక్ టీషర్ట్ వేసుకున్న అమ్మాయి ఎదురైంది. ఆ అమ్మాయి టీషర్ట్పై రెండు ఎర్రటి యాపిల్స్ ఎదపై వచ్చేటట్లు ముద్రించి ఉన్నాయి. ఆ క్రిందనే టేస్ట్ మీ అనే కొటేషన్ కూడా ఉంది. ఎదురుగా వస్తున్న కాలేజీ కుర్రాడు ఆ అమ్మాయికి తన శరీరంతో డాష్ ఇచ్చి మరీ ఆ అమ్మాయిని పడవేసి వెంటనే ఆమె ఎదపై చేయేసి యాపిల్స్ తీసుకుంటాను, టేస్ట్ మీ అంటున్నాయిగా అని అసభ్యంగా ప్రవర్తించాడు. చుట్టూరా ఉన్నవారు ఏం జరిగిందో అర్థం చేసుకునే లోపే అతను బై అంటూ వెకిలిగా నవ్వుకుంటూ అతని ఫ్రెండ్స్తో కలిసి బైక్పై వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా బయటకు వస్తున్న నా ఫ్రెండ్ కూతురు స్వీటీ చూస్తూనే ఉంది. యాపిల్స్ టీ షర్ట్ వేసుకున్న అమ్మాయి ఏడుస్తూ వెంటనే అక్కడి నుంచి పారిపోయింది. నా ఫ్రెండ్ కూతురు వాళ్ళ అమ్మని కొత్త అవతారంలో చూసి కొంచెం కూడా స్పందించలేదు. అలా జరగటం చూసి షాక్లో ఉందేమో, పైగా తల్లిని ఆ అవతారంలో చూసి జీర్ణించుకోలేకపోయింది అనుకుంటాను. ప్లీజ్ ఆంటీ, అమ్మని నేను ఇలా చూడలేకపోతున్నాను, మీరు వెంటనే ఇంటికి వెళ్ళిపోండి అని అంది స్వీటీ. అందుకోసమే చూస్తున్న మేము వెంటనే ఇంటికి వచ్చి పడ్డాము. ఇంటికి వచ్చి రాగానే అలవాటు లేని కొత్త అలంకారాలన్నీ పీకి పడేసి అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంది రమ్య. అయినా అదేం పోయే కాలమే, వాడు అలా చేశాడు అని కాలేజీలో జరిగిన దానిని గుర్తు చేసుకుని నోరు నొక్కుకుంది. మీలాంటి బాధ్యత గల గురువుల స్థానంలో ఉన్నవాళ్లే చెప్పాలి దానికి పరిష్కారం అన్నాను తీవ్రంగా.
కాలేజీలో చదువులతో పాటు నైతిక విలువలు, సంప్రదాయాలు, వస్త్రధారణ గురించి మీరు అసలు పిల్లలకు వివరిస్తున్నారా? ఎంతసేపు మార్కులు, ర్యాంకులు గోల తప్ప అన్నాను తీవ్రంగా. నిజమే, అకస్మాత్ బందులు, సమ్మెలు వీటితో సిలబస్ త్వరగా అవచేయాలి అన్న ఆలోచన తప్ప వాళ్ళకి కౌన్సిలింగ్ చేసే అవకాశాలు మాకెక్కడ ఉంటాయి అంది రమ్య. మనసుంటే మార్గం ఉంటుంది. అయినా మహిళా కళాశాలగా పేరు పొందిన మీ కాలేజీలో పిల్లల వస్త్రధారణ గురించి గమనించడం లేదా? నీ కూతురే కాదు, ఆ వయసు ఉన్న పిల్లలందరూ కుడి ఎడంగా అదే విధంగా ఉంటున్నారు. ఫిజిక్ టైట్ డ్రెస్లు, శరీర సౌష్ఠవం ప్రదర్శించుకునే విధంగా తయారవుతున్నారు. మీరు పెట్టిన Dress code తరగతులు జరిగే కాలంలోనే. ఎక్కడన్నా చూడు అశ్లీల వస్త్రధారణే, మగవాళ్ళు దాన్ని అలసుగా తీసుకుంటున్నారు అంటుండగానే స్వీటీ కాలేజీ నుండి వచ్చేసింది. ఏమిటంటీ మా అమ్మకి క్లాస్ తీసుకుంటున్నారు అని అడిగింది. ఇప్పుడు నీకు కూడా క్లాస్ తీసుకోవాలి సీరియస్గా అన్నాను. తప్పదా గునుస్తూ అడిగింది. 10 మందికి చెప్పగలిగే గురుస్థానంలో ఉన్న మీ అమ్మ మాటే నువ్వు వినకుండా తేలికగా తీసి పారేస్తున్నావు. నా మాట వింటావని నాకు నమ్మకం లేకపోయినా చెబుతాను. ఇప్పుడు చెప్పేదంతా మీ యువతరం అమ్మాయిల Dress sense గురించి చర్చ. నాకు దగ్గరలో కూర్చుని ఇక క్లాస్ తీసుకోవటమే మీ పని అన్నట్టు చూసింది స్వీటీ. ఇందాక జరిగిన సంఘటన చూడు, మగపిల్లలు అడ్వాన్స్ అవటానికి మీరు ఎలా అవకాశం ఇస్తున్నారు? అందం అనేది శరీరాన్ని ప్రదర్శించుకోవటంలో రాదు. అలా ప్రదర్శించుకోవటం అనేది అమ్మాయిల్లో కానీ మహిళల్లో కానీ ఒక జాడ్యం. మగవారిని ఎలా ఆకర్షించాలి అనే తాపత్రయమో, లేక మగవారికి తాము విచ్చలవిడితనానికి అంగీకారమే అన్న సూచన ఇవ్వటానికో, లేక అందంగా లేమనుకుంటారనే ఆత్మన్యూన్యతా భావంతోనూ ఉంటూ మగవారిని ఆకర్షించటానికి శరీరాన్ని బహిర్గతం చేసుకున్నట్లు ఉంటుంది. రేపు నీకు పెళ్ళై భర్తతో ఇలాంటి వస్త్రధారణతో తిరుగుతూ ఉంటే నా భార్య అందంగా ఉంది అని చెప్పుకోవటానికి ఇష్టపడతారు తప్ప నా భార్య సెక్సీగా ఉందని చెప్పుకోవటానికి ఇష్టపడతారో చెప్పు అన్నాను. స్వీటీ మౌనంగా ఉంది. ఆఖరికి నీవు అమితంగా ఇష్టపడే ఐడియల్ she Ramyakrishna భర్తతో సహా అన్నాను నొక్కి చెబుతూ. తెర మీద స్త్రీలను చూసి వారిని మీరు అనుకరించే విధంగా డ్రెస్ చేసుకోవటం, చీర కట్టినా కటి ప్రదేశంపై కట్టడం, జాకెట్ ఉండి లేనట్టు తాడు లాగితే పుట్టుకున తెగిపోయేటట్లు ఉండటం, జుట్టు విరబోసుకోవటాలు అంతా ఎంత అసహ్యంగా ఉంటుంది. చీర కట్టి ఎలా అశ్లీల ప్రదర్శన చేయవచ్చో నడి రోడ్లో నిలువెత్తు బొమ్మల సాక్షిగా చూపుతున్న షోరూంలు, వ్యాపార నైపుణ్యాలు చూస్తుంటే అసహ్యం కలగకుండా మీరు ఆమోదముద్ర వేస్తుంటే ఎంత నొచ్చుకుంటున్నామో. అమ్మలని అధునాతంగా చూడాలనుకున్న మీ వెర్రిమొర్రి కోర్కెలు దిగులు పుట్టిస్తున్నాయి.
అలాగే మాధురీ దీక్షిత్ కూడా ఆశ్చర్యపోయేలా గృహిణుల వీపు ప్రదర్శనలు గురించి ఎంతైనా చెప్పవచ్చు, మీలో ఒక్కరన్నా ఆలోచించగలిగే స్థితిలో ఉంటే అన్నాను ఏదో ఆవేశం పూనినట్లు. స్వీటీ అలాగే మౌనంగా వింటుంది. ఇనుము వేడి మీద ఉన్నప్పుడే సమ్మెట దెబ్బలు కొట్టి మనకి కావలసిన విధంగా తీర్చిదిద్దుకోగలం అనుకుని మళ్ళీ కొనసాగించాను. అసలైన అందం అంటే ఆత్మవిశ్వాసం అని, వ్యక్తికి వన్నె తగ్గని ఆభరణం వ్యక్తిత్వం అని తెలుసుకోవాలి. అందంతో కాదు, మీకున్న తెలివితేటలతో, శక్తియుక్తులతో, సమర్థత నైపుణ్యంతో మగవాళ్ళని ఆకర్షించగలిగినప్పుడు మీరు గొప్ప క్రింద లెక్క తప్ప శరీరాలు ఆరబోసుకుని మాత్రం కాదు. ఎంతో ఉన్నతమైన చదువులు చదువుతున్న మీకు ఈ పాటి సంస్కారం లేదని, తెలివితేటలు లేవని నేను అనుకోను అన్నాను దీర్ఘంగా, ఆవేశంగా. రమ్య నా ఆవేశాన్ని విస్తుపోయి చూస్తుంది. నేను ఇలా కఠినంగా మాట్లాడతానని అనుకోలేదు కాబోలు. తన కూతురు ఎలా స్పందిస్తుందో, తర్వాత ఎలా కామెంట్ చేస్తుందో అని కించిత్ బెంగ కూడా వేసింది ఆమెకు. నా వైపు మొహమాటంగా చూసింది. నీలాంటి పిల్లలకి తల్లిదండ్రులు చెప్పలేక, మిమ్మల్ని అలాంటి వస్త్రధారణలో చూడలేక బయటికి వెళితే ఎలాంటివి ఎదుర్కొంటారో అన్న భయంతో ఎంత అలమటిస్తారో మీకేం తెలుసు? నీ స్థానంలో నా కూతురు ఉన్నా ఇలాగే చెప్తాను. చొరవ చేసి ఇంత తీవ్రంగా చెప్తున్నందుకు ఏమీ అనుకోకు స్వీటీ అన్నాను. ఈ మంచినీళ్ళు తాగు అందించింది రమ్య. మేము కంట్రీ ఉమెన్స్ అని అనుకున్నా పర్వాలేదు, మరి మీ తరం వాళ్ళు ఎదుర్కొంటున్న అవమానాల సంగతి ఏమిటో చెప్పు అన్నాను. సారీ ఆంటీ, నేను ఇప్పుడు ఏమీ మాట్లాడలేను అని లోపలికి వెళ్ళిపోయింది స్వీటీ. రమ్య నా చేతిని తన చేతిలోనికి తీసుకుని ఆప్యాయంగా నొక్కింది. ఇంకాసేపు ఉండి నేను వచ్చేశాను. ఆ రోజు రాత్రి రమ్య నుండి కాల్. గ్రాండ్ సక్సెస్ అని అరిచింది. ఏమిటే నీ కేకలు హడావుడి అడిగాను. నా కూతురు భోజనాల బల్ల వద్ద, అమ్మా నువ్వు ఎప్పుడూ నీలాగే ఉండు, నిన్నెప్పుడూ కంట్రీ ఉమెన్ అని ఎగతాళి చెయ్యను అంది. అలాగే వాళ్ళ డాడీతో రేపు తనని షాపింగ్కి తీసుకెళ్ళమని అడుగుతుంది. ఉన్న డ్రెస్సుల్లో ఒక్క డ్రెస్ కూడా వేసుకోవటానికి పనికిరాదని కొత్త డ్రెస్సులు కొనివ్వమని అడుగుతుంది అని చెప్పింది రమ్య సంతోషంగా. అలాగే నీకు తన తరపున ఒక రిక్వెస్ట్ చెప్పింది. వాళ్ళ కాలేజీలో నువ్వు కౌన్సిలింగ్ తరగతులని ప్రత్యేకంగా నిర్వహించాలని, అది తన కోరికని చెప్పమంది అంది. అలాగే నా పని అదే కదా అన్నాను చాలా సంతోషంగా.
ఇదండి కంట్రీ ఉమెన్ కూతురు కథ. విన్నారు కదా, ఎలా అనిపించింది? ఈ తరం అమ్మాయిల వస్త్రధారణపై మీ అభిప్రాయం ఏమిటి? మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదా, ఎదురు చూస్తూ ఉంటాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, నమస్తే. మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. వనజ తాతినేని.